వెంకటేశ్వర రెడ్డి గారికి, గ్రామ పెద్దలకు, ఆకుమల్లకి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే గడప గడప కూడా తిరగలేకపోతున్నాం. గ్రామ స్వరాజ్యం తెచ్చాడు, సచివాలయాలు కట్టాడు. ఇక్కడే మన ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గరికి పోవాల్సిన అవసరం లేదన్నా. ఇంతకుముందు పోయి ఎంఆర్ఓ చుట్టూ తిరిగి అక్కడ లంచాలు ఇచ్చి ఎండలు 2-3 రోజులు పోయి అక్కడ పడిండి పనులు కాక పింఛన్లు తీసుకోలేక ఎంతో ఇబ్బంది పడే వాళ్ళన్నా అప్పుడు రోజుల్లో. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి సీఎంగా అయింది. ఎక్కడన్నా ఏ సీఎం అన్నా ఈ విధంగా ఇప్పుడు 5 సంవత్సరాలు పథకాలు ఇచ్చాడు. 2.5 రాష్ట్రం పట్టించుకునే వాళ్ళు లేరు. మన జగన్మోహన్ రెడ్డి సీఎం గారు మన ఆంధ్ర రాష్ట్రం ప్రజలకు ఆ రోజు టీకాలు ఇవ్వడము, మందులు ఇవ్వడము, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కాపాడుకున్నాడని కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రతి ఒక్క మహిళ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలన్నీ సంవత్సరాలు MLA గా పరిపాలనలో ఉన్నాడు. ఏ పట్టణంలో కూడా వర్గం అంతా కూడా ప్రజలు ప్రశాంతమైన అని చెప్పేసి ప్రతి గ్రామంలో కూడా ఎటువంటి చిన్న సమస్య కూడా రాకోకుండా కాపాడుకుంటూ వస్తున్నాడు Katasani రామిరెడ్డి గారని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. గారని మీకు అందరికీ తెలియజేస్తున్నానన్నా. ఇటువంటి నాయకుడు మన నియోజకవర్గానికి, మన Banaganapalle నియోజకవర్గం ప్రజలు అదృష్టం అని కూడా, ఊరికి ఏం చేయాలా, ఈ ఊరికి ఏం చేయాలా అని చెప్పేసి గ్రామాలకి పలికే వ్యక్తి ఎవరు? Katasani రామిరెడ్డి గారు కూడా నాయకత్వ లక్షణాలు ఉన్న
ఫ్యాను గుర్తుకి ఓటేద్దాం, మన Katasani రామిరెడ్డి అన్నను మళ్ళీ గెలిపించుకుందాం.